Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ GVLN చారి గారు. నమస్తే అండి.
నమస్తే.
టాలీవుడ్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్ చాలా మందినే ఉన్నారు. అందులో ముందు వరుసలో నిలిచేది ఎప్పుడు కూడా prabhas గారే. ఆయన పెళ్ళి ఎప్పుడు, ఎప్పుడు పెళ్లి చేసుకోబోతున్నారు, ఎవరా అమ్మాయి అంటూ చాలా ఉత్కంఠ ఉంటుంది సినీ ప్రియులకి, రైట్? సో అయితే prabhas గారు ఒక ట్వీట్ చేశారు, అది చాలా ఆసక్తికరంగా మారింది. అయితే ఒక 6 months back ఇదే telugu popular tv ఛానల్లో ఒక మాట చెప్పారు మీరు. ఆ మాటకి ఈ ట్వీట్కి ఎక్కడో కుదిరినట్లుగా అనిపిస్తుంది నాకు. ఒకసారి చెప్తారా అదేంటో?
శ్రీ గురుభ్యో నమః. అంటే ఆ రోజు అది అప్రస్తుతమైనా కూడా ఎవరో ఒక మెగా జ్యోతిషుడో పాపులర్ జ్యోతిషుడో సలార్ సినిమా అట్రా ఫ్లాప్ అవుతుంది, కేవలం గ్రాఫిక్స్కే పరిచయం అవుతుంది, ఆయనతో సినిమాలు తీయాలంటే నిర్మాతలు భయపడాల్సిన పరిస్థితి వస్తుంది, అసలు పెళ్ళే కాదు అన్న దాని మీదట prabhas గారి కృష్ణంరాజు గారి ఫ్యామిలీ ఫ్రెండ్ దగ్గర నుంచి ఆయన ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్న తర్వాత 2-3 రోజులు స్టడీ చేసిన తర్వాత పట్టింది.
2 days పట్టిందా?
అంటే ఒక సెలబ్రిటీ జాతకం మనం వేగ్గా చెప్పకూడదండి.
ఓహో.
వాళ్ళు చచ్చిపోతారు, వీడు కాళ్ళు జబ్బు ఓడిపోతాడు, ఈ సినిమా ఫ్లాప్ అవుతుంది మనం చెప్పకూడదు. ఎందుకంటే అది ఒక పబ్లిక్ డొమైన్లో ఉండేటువంటి వ్యక్తులు వాళ్ళ జాతకాలు చెప్పడం మనం చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని నోరు కూడా అదుపులో పెట్టుకోవాలి.
కొంతమంది చాలా ఈజీగా చెప్తూ ఉంటారు కదండి, వీళ్ళు విడిపోబోతు, ఇంకా పెళ్ళి అవ్వను కూడా అవ్వదు, వెడ్డింగ్ కార్డు వచ్చేసరికి వీళ్ళు విడిపోబోతున్నారు, విడిపోతారని చెప్తూ ఉంటారు.
ఇప్పుడు విజయ్ దేవరకొండను రష్మిక కలిస్తే విజయ్ దేవరకొండ జీవితం సంకనాకిపోతుందని చెప్పారు. సో అవన్నీ ఏంటంటే టీఆర్పీలు పెంచుకోవడం కోసం ఎదుటివారి జీవితాలపై సత్యన సేవలో బొరుగులు ఎరిగిన రకాలు చెప్పే ప్రయత్నాలు.
గురుగారు, మీరు ఇలా చెప్తుంటుంటే నాకు ఒక డౌట్ వచ్చిందండి. నిజంగానే ఒకరి లైఫ్లో ఏదైనా గండం ఉన్నా, లేకపోతే వాళ్ళ జీవితాలలో ఏదైనా ఒక చెడు జరగబోతుంది అని అన్నా, నాకు తెలిసినంత వరకు విన్నంత వరకు ఆస్ట్రాలజర్స్ కావచ్చు వీళ్ళు చెప్పరు, రైట్? చెప్పకూడదు, డైరెక్ట్గా కూడా చెప్పకుండా ఇండైరెక్ట్గా ఇది ఇలా జరగబోతుంది అని కానీ, లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ని అలర్ట్ చేయడం కానీ చేస్తూ ఉంటారు అని నేను వింటూ ఉన్నాను.
ఇండైరెక్ట్గా. అవును,
నిజమేనా? మరి అలా అయినప్పుడు సో కాల్డ్ ఆస్ట్రాలజర్స్ చాలా డైరెక్ట్గా మాట్లాడాడు అంటే ఇంకా పెళ్లి కూడా అవ్వదు, వెడ్డింగ్ కార్డ్ వస్తుంది అంతే, వీళ్ళిద్దరు విడిపోబోతున్నారు అంటారు, రైట్? ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే ఇందా చెప్పే కదండి, టీఆర్పీలు పెంచుకోవడానికి, నేను పాపులర్ అనిపించుకోవడానికి ఎక్కడో 4 గాసిప్స్ ముందుగానే వీడియోలు తీసి పెట్టుకోవడం, జరిగిన తర్వాత ఆ రోజు చెప్పానని చెప్పి దాన్ని డిస్ప్లే చేసుకోవడం, ఇది ఒక ఎదుటివారి యొక్క మానసిక జీవితాలపైన వ్యాపారం చేసేటువంటి ఆస్ట్రో వాళ్ళు ఏమంటారు, ఎలిమెంట్స్ అంటారా అంటారు వాళ్ళు, ఉగ్రవాదులు ఏమంటారంటే మిలిటెంట్స్, ఆస్ట్రో మిలిటెంట్స్ అంటాను నేను. యాజ్ ఏ ఆస్ట్రాలజర్గా ఒక వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి జాతకంలోని గ్రహస్థితులు డిస్ప్లే చేయకూడదు అని తెలియని వాడు జ్యోతిష్యుడు కాదు. కాలమాన పరిస్థితులను అనుసరించి చెడు ఉంటే చెవిలో చెప్పాలి, మంచి ఉంటే మైకులో చెప్పాలి. వాళ్ళని పిలిచి ఇప్పుడు మేము మిమ్మల్ని అడగటంలా, నన్ను prabhas నాకు పెళ్ళి ఎప్పుడు అవుతుందా అని మమ్మల్ని అడగల, సలార్ సినిమా హిట్ అవుతుందా అని వేరే అడగల. వీళ్ళేంటి ఒక క్రియేటివిటీ, ఏదో రకంగా పాపులర్ అవ్వడం కోసం ఎదుటివాడి జీవితాన్ని సంగనాకించాలి. నిద్ర లేచిన తర్వాత అలాంటి వాడు తన కుటుంబ సభ్యుల విషయంలో బయట చెప్పడానికి గ్యారెంటీ ఏం లేదు. నీ ఇంట్లో నీ ఆడవాళ్ళు, నీ భార్య, నీ పిల్లలు ఎంత పవిత్రంగా ఉంటారో ఎదుటి వారి జీవితాలు అలాగే ఉండాలని కోరుకోవాలి కదా. సో అలాంటి ఒక హై సిచ్యువేషన్లో ఒక 2 days మొత్తం గ్రాఫ్ చేసిన తర్వాత 2025 ఫిబ్రవరి తర్వాత ప్రభాస్కి వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి, వస్తున్నాయి.
కళ్యాణ ఘడియలు వస్తున్నాయా?
ఆగస్టు తర్వాత ఎంగేజ్మెంట్ తీసుకువెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కృష్ణా జిల్లా సంబంధించినటువంటి బంధుత్వం ఇంటర్ క్యాస్ట్ అంటే వారి క్యాస్ట్ కాకుండా వేరే క్యాస్ట్, గోదావరి జిల్లాలోని సెట్ అంటే కృష్ణా జిల్లా అమ్మాయికి సంబంధించిన బంధుత్వం అటు ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో ఉంటుంది. ఆ అమ్మాయితో వివాహం జరగచ్చు.
ఇంటర్ క్యాస్ట్ అంటే లవ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ కాదండి, అది ఎట్లా అనుకోవాలి.
ఓకే.
సో మానసిక ఒప్పందం దాన్నే ఉంది అనే ఆలోచనలు పోతూ ఫిబ్రవరి నెలలో వివాహం 2వ ఫిబ్రవరి జరుగుతుంది. రేపు ఆగస్టు తర్వాత అతనికి శుక్రుడు గురుడు బలపడినప్పుడు వివాహం చేసుకోవాలని ఆలోచన కలుగుతుంది. అది మే 1వ తారీఖున గురుడు వృషభ రాశిలోకి వచ్చిన తర్వాత prabhas ఆలోచనలు మారతాయి, ఒక సంచలనమైనటువంటి వార్త వస్తుంది అని చెప్పినటువంటి వీడియో మనకు పాపులర్ టీవీలో ఉంది. ఇంకా మిగిలిన ఛానళ్ళు చాలా ఉన్నాయి. అయినా ఇప్పటికీ కూడా నాకు వచ్చినది ఏంటంటే ఈ ట్వీట్ వలన కొంత పొలిటికల్ డైవర్షన్ అయింది,
రైట్.
కొంత రాబోయేటువంటి సినిమాకి ఒక ప్రమోషనల్గా వాడుకొని ఉండొచ్చేమో. సో వాళ్ళు పెట్టిన ట్వీటు అది అవసరమా కాదా అందులో ఉండేటువంటి క్లారిటీ కంటే కూడా 2020 ఫిబ్రవరి తర్వాత ప్రభాస్కి పెళ్ళి అవ్వడానికి 100% ఛాన్స్ ఉంది, అందులో ఎలాంటి సందేహం లేదు.
ఓకే,
సో దాని ఆ రోజు జరిగినటువంటి ఆలోచన వేరు, ఈరోజు నేను చెప్పిన అంశము ఆయన ట్వీట్కి
అలా కుదిరింది.
కుదిరింది. సో కాబట్టి ఎలాగైనా సరే మనం దైవానుష్ఠానంలో ఉండేవాళ్ళం కాబట్టి అతని వివాహం జరగాలని ఆయన కూడా చెప్పినట్టుగా ఆయన సినిమా నిర్మాతలు సంకనాకిపోతారని చెప్పకుండా సయోధ్యగా ఒక మంచి నటుడితో ఫైనాన్షియల్ పెట్టేవాడు కూడా బాగుండాలని, అతని జాతకంలో సినిమాలు తీస్తే నష్టపోయేవాళ్ళు ఎవరు ఉండరని,
ఓకే. అండ్ prabhas గారికి సంబంధించి రకరకాల రూమర్స్ కూడా ఉంటాయి. సో ఆయన ఎవరితో చేసినా వాళ్ళు అంటే ముఖ్యంగా అనుష్క గారితో పెళ్లి కాబోతుందంటూ కూడా చాలా వార్తలు వచ్చాయి అప్పట్లో.
అవన్నీ ఫిలిం గాసిప్స్ ట్రెండ్ పెంచుకోవడం కోసం. ఇప్పుడు మా జ్యోతిషం తయారు చూస్తున్నాం కదా, విడిపోవడం అనేటువంటిది తప్పు కాదండి. ఎందుకు విడిపోతారో క్లారిఫికేషన్ ఇవ్వాలి.
ఎస్.
అది ఎప్పుడు వాళ్ళు మిమ్మల్ని సంప్రదించి మిమ్మల్ని క్లారిటీ అడిగినప్పుడు చెప్పడం ధర్మం. చెడు ఎప్పుడు కూడా బయటికి చెప్పకూడదు, కానీ చెప్పాలి. కాలమాన పరిస్థితులు అనుసరించి కూర్చోబెట్టి ఇలా చేసుకుంటే బాగుంటుందేమో ఆలోచించండి, ఇలా చేస్తే బాగుంటుందో ఆలోచించండి. విజయ్ దేవరకొండ రష్మిక వాళ్ళ గాసిప్సే కానీ ఒరిజినల్ మనకు తెలియదు. తప్పే ఉంది, జాతకాలు కలిసే చూశాను, జాతకాలు కలిసే అవకాశాలు ఉంటాయి. అది ఇవాళ రేపు ఎల్లుండి కావచ్చు.
యాక్చువల్గా మనకి గూగుల్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఊహాజనితంగా ఉన్న డేట్ ఆఫ్ బర్త్స్ అవి. So real date of births ఎవరి దగ్గర ఉండవు, రైట్?
ఎందుకంటే విజయ్ దేవరకొండ నా దగ్గర ఒరిజినల్ ఉంది, ఎందుకంటే వాళ్ళ మదరు చిన్నజీయర్ స్వామి భక్తురాలు. సో విజయ్ దేవరకొండ ఫ్రెండ్స్ కొంతమంది నా క్లయింట్స్ ఉన్నారు, వాళ్ళు నాకు అందించారు.
ఓకే.
ఈ రష్మిక వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ ఆయన బెంగళూరులో ఉంటే వాళ్ళ అమ్మాయి పంపించారు. ఇదేంటండి, జాతకాలు కలిసే మనసులు కలిసే చేసుకుంటారు, మనం వెయిట్ అండ్ సీ, అంతే తప్ప వాళ్ళు విడిపోతారు, ఆ అమ్మాయి వల్లనే అతను ఆత్మహత్య చేసుకుంటాడు, ఇవి కూడా చెప్పారు కొంతమంది. సో వాటిని మనం సమర్థించకూడదు. ఇప్పుడు నేను prabhas ప్లానెట్స్ ఇక్కడ చూడాల. సో మే 1వ తారీఖు తర్వాత గురుడు వృషభరాశిలోకి వచ్చిన తర్వాత prabhas జాతకంలో మార్పులు వస్తాయి, పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన కలుగుతుంది,
ఆ గ్రహస్థితి మార్పుల వల్ల, రైట్.
మార్పు వస్తాయి. సో అక్కడ నుంచి పెళ్ళికి అవకాశాలు ఉన్నాయి. ఈయన ఆగస్ట్ నుంచి నవంబర్లోపు ఎంగేజ్మెంట్ అవుతుంది, ఫిబ్రవరి తర్వాత మ్యారేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఏదైనా 25
ఆఫ్టర్ ఫిబ్రవరి
ఫిబ్రవరి prabhas ఒక ఇంటి వ్యక్తి అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
శుభవార్త చెప్పారండి. ఇన్ని రోజులు వెయిట్ చేసిన అభిమానులు ఇంకొన్ని నెలలే వెయిట్ చేయలేరా?